ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఏంటంటే ఈరోజు అనమాట ఒక పచ్చడి తయారు చేస్తున్నాను. ఆ పచ్చడి పేరు ఏంటంటే పల్లీలు పల్లీలు వద్దులేండి, పల్లీలు పచ్చడి వేరే చేసేద్దాం. ఇది టమాటా పచ్చడి అనమాట ఓన్లీ. అయితే ముందుగా మీకు కొంచెం స్కిట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఇందులో ఒక చెంచాడు మెన్ ఒక అర చెంచా మెంతులు, ఒక చెంచాడు ఆవాలు అయితే వేసేసాను ముందే. వేసేసి గబుక్కుని మర్చిపోయాను, ఏమనుకోమాకండి. పచ్చడికి ముందుగా ఎండు ఎండుమిరపకాయలు, ఒక అవు ఎండుమిర్చి కొంచెం అయితే ఆయిల్ వేయలేదు, ఆయిల్ అయితే వేస్తున్నాను ఇప్పుడే. ఆయిల్ అయిపోతే మనం వేయించామనుకోండి ఆ ఘాటు మొత్తం వచ్చేస్తుంది బాగా. వేసేసాను కదా, కొంచెం వేయించుకుందాం, అప్పుడు ఈ ఘాటు అనేది <clears throat> మనకి ముక్కులోకి రాదు. అబ్బా, ఒక చిట్టెడైతే ఆయిల్ వేసేసాను కదా, ఇది బాగుంటుంది అనమాట. మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి వేయించుతున్నాను. టమాటా వేసి పచ్చడి నూరితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది టమాటా పచ్చడి అనమాట. మామూలుగా వేరే రకంగా కూడా చేయొచ్చు, కానీ ఇది ఒక రకం అనమాట, బాగుంటుంది ఇట్లా. ఇది చిన్నతనంలో అమ్మ వాళ్ళు చేస్తుంటే చూస్తూ ఉండేదాన్ని ఎక్కువ. కాకపోతే వాళ్ళు ఇంకో వెరైటీగా చేసేవాళ్ళు, అది ఇంకా బాగుండేది, కానీ అది మన వల్ల కాదు. ఇది నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఇవి ఎండుమిర్చి కొంచెం పండోలుగా వేయించుకోవాలి, మాడిపోకోకుండా వీటిని మంచిగా ఇట్లా వేయించి తిప్పుతూనే ఉండాలన్నమాట. ఒకనే మాడిపోతాయి. సిమ్లోనే పెట్టాను. అబ్బో అబ్బో ఘాటు వస్తుంది. అబ్బా, వేయించుకొని పక్కన పెట్టేస్తాను కొంచెం. అమ్మా ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? కూరలు ఏమేం కూరలు, ఏమేం బొవ్వలు? ఓకే, ఇవి తీసేసి ఒక గిన్నెలో పెట్టేసి టమాటా రెడీ చేసేసుకుందాం ఫ్రెండ్స్. దింపే ముందు కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. ఒక చెంచా మందం వేసేసి అటు ఇటు ఒకసారి తిప్పేసి మనం బంద్ చేసుకోవాలి. ఇక ఇది దింపేసి ఒక గిన్నెలో వేసి చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్. ఎండుమిర్చి అయితే మొత్తం తీసేసాను. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. ఒక పావు కేజీ మందం టమాటాలు అనమాట. అందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి మెత్తగా ఉడకబెట్టేయాలి టమాటాలు మంచిగా. ఎండుమిర్చి అయితే నేను మిక్సీలో వేసి మిక్సీ పట్టేస్తాను.
సరిపడా ఉప్పు వేయాలి, కాకపోతే ఇప్పుడే వేయద్దు. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టేశాక ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, ఆవాలు తర్వాతకి ఉప్పు వేసుకోవాలన్నమాట. టమాటా వేసే ముందు టమాటాలు వేసి ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడే వేయకోకుండా మిక్సీ అయితే పట్టేస్తాను మెత్తగా.
టమాటా మూత తీసి చూసేద్దాము. అయిపోయిందనమాట. చూసారు కదా, చక్కగా మెత్తగా ఉడికేసింది. ఓకే, ఉప్పు వేయకోకుండా ఉడకబెట్టేసాను మంచిగా మెత్తగా. బంద్ చేద్దాం, పొయ్యి బంద్ చేస్తున్నాను. ఒకసారి అంతా కలుపుకొని కొద్దిగా చల్లారాక మిక్సీ పట్టేద్దాం. ఓకే, ఇది చల్లార్చుకొని
మిక్సీ అయితే పెట్టేసాను. ఇది తీసి గిన్నెలేసి టమాటా మిక్సీలో వేసేసి రుబ్బేద్దాం. మిక్సీ పట్టేస్తా.
కారపొడి తీసి ఒక గిన్నెలో పెట్టా కదా, అయితే మొత్తం అమాంతం కలుపుకున్నాం అనుకోండి, ఏమో కారం ఉండొచ్చు ఉండకపోవచ్చు, మిరపకాయల గురించి తెలియదు మనకి. అందుకని కొంచెం తీసాను. తీసేసి ఇప్పుడు ఈ కారపొడిలో అనమాట టమాటా కలుపుదాము. టమాటా కూడా మిక్సీ పట్టేశాను కదా, మిక్సీ పట్టేసింది ఉడకబెట్టిన టమాటా ఈ మిరపకాయలల్లో ఈ కారపొడిలో వేసేస్తున్నాను అనమాట. పుల్లగా ఉంటేనే కొంచెం బాగుంటుంది, మరి కారం ఉంటే తినలేమన్నమాట మనం. ఓకే, ఇదంతా ఒక చిన్నగా కలుపుకోవాలన్నమాట. ఇది పచ్చడిని ఏమంటారు, మార్చిన కారము ఏదో అంటారు, నాకంత ఐడియా లేదు. అంతా కలిపేస్తున్నా. ఈ కారానికి సరిపోయిద్ది అనుకుంటున్నా. బా కమ్మటి వాసన వస్తుంది రెండు కలపగానే, చూసారా? ఆహా, అసలు వేడి వేడి అన్నంలో అస్సలు ఇది వేసుకొని కొంచెం నెయ్యి తగిలిస్తే ఆహా ఉంటుంది. ఒక ఆమ్లెటు అస్సలు కేకో కేక. బా చూసారు కదా, కలిపేసాను. మరి ఎలా ఉందో చూద్దాం. ఉప్పు కలపలే, ఇప్పుడు ఉప్పు కలుపుతా, మర్చిపోయినా. ఇందాక ఉప్పు వేయలేదు మిక్సీలో టమాటాలో, టెన్షన్ టెన్షన్కి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను సరిపడా. ఓకే, తీయగా ఉంది. ఉప్పు అయిపోయేసరికల్లా తీయగా అనిపించింది. ఏంది తీయగుంది ఏంది అనిపించింది ఒకసారి. ఓకే, చూసారా చేంజ్ అయిపోయింది దెబ్బకే. టమాటా వేసి మంచిగా ఇప్పుడు ఉప్పు చూద్దాం.
బాగుంది, కొంచెం చప్పగుంది, కొద్దిగా వేసేసాను కారం కొద్దిగా. ఓకే, ఇందులో నేను ఎల్లిపాయ వేయలేదు, చూసారు కదా మీరు మిక్సీ పట్టినప్పుడు ఇందులో కూడా ఎల్లిపాయ అయితే జోడించలేదు. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేస్తా. దీన్ని పక్కన పెట్టేసి ప్యాన్ అయితే వేడైపోయింది, కళాయి నూనె పోస్తున్నాను. నూనె ఎక్కువ పోయాను అనమాట, ఒక మూడు చిట్లే చాలు. ఇది కొంచెం వేడెక్కాలి. నూనె వేడెక్కేసింది. ఎండుమిర్చి ఒక రెండు వేస్తున్నా, ఆవాలు, తర్వాత ఎల్లిపాయ అయితే చితక్కొట్టి వేసేస్తున్నాను. ఒక ఎల్లిపాయ గడ్డ గడ్డే కొంచెం దూరగా వేయించుకోవాలి, బాగుంటుంది. జీలకర్ర కొంచెం వేస్తున్నాను, కరివేపాకు. ఓకే, తాలింపు మంచిగా చక్కగా దోరగా వేగింది. పొయ్యి అయితే బంద్ చేసేస్తున్నా వెంటనే, ఎందుకంటే ఆల్రెడీ ఇది అన్నీ వేయించినాయి కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు టమాటాది ఇది పచ్చడి అనమాట, ఇందులో కలిపేస్తున్నాను. మంచిగా కలిపేసి అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇదైతే మగ్గుతూ ఉంటే చాలా బాగుంటుంది. నెల రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత కమ్మటి వాసన వస్తుందో. నిజంగా ఫ్రెండ్స్ నెల రోజులు ఉంటుంది అనమాట. మనకి పిల్లలకి క్యారేజీలకు పనికొస్తుంది, పెద్దవాళ్ళకి పనికొస్తుంది. పొద్దున్నే వేడి వేడి అన్నం తినేసి వండుకొని మంచిగా ఈ పచ్చడి వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది మంచి చల్లారాక ఒక చిన్న గాజు సీసాలు పెట్టేసుకుంటే అయిపోయింది. ఇదైతే మాకైతే ఒక దాదాపు ఒక మూడు నాలుగు రోజులు వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ఇలా తయారు చేసుకోండి. చూసారు కదా టమాటా పచ్చడి ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఎండుమిర్చి తోట అనమాట టమాటా పచ్చడి ఇలా తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. Okay friends, Asha Nivas sorry Asha Nivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. టమాటా ఎండుమిర్చితోటి పచ్చడి ఒకసారి అయితే మీరు ఇలా తయారు చేసుకోవాలి తప్పకుండా, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, సీ you.